గోవిందాయ నమః. లక్ష్మీదేవి దీపము లేదా అష్టలక్ష్మీదేవి దీపము లేదా కామాక్షి దీపము, ఇలాంటి దీపాలు వెలిగించాల్సిన పద్ధతి ఏమిటి, నియమాలు ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది చాలా పాత అష్టలక్ష్మి దీపం అండి, బరువుగా కూడా ఉంటుంది. నేను దీన్ని వాడట్లేదు, అటక మీద నుండి మీకు ఈరోజు చూపించాలి అని దించాను. వాడే విధానము, వెలిగించే విధానము, దీన్ని మెయింటైన్ చేయాల్సిన విధానము మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, చింతపండు పులుసేసి రెండు సార్లు తోమాక ఈ మాత్రం మెరుపు వచ్చింది. కాస్త పాతది కదండి, బాగా గుర్తుంచుకోవాలి. అమ్మవారు అనే భావనతోటి లక్ష్మీ దీపము లేదా కామాక్షి దీపము, అష్టలక్ష్మి దీపాలు వెలిగించే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అమ్మవారి రూపం ఉన్న పార్ట్ వరకు జెల్తోటి, పీతాంబరి పౌడర్ తోటి, సోపుతోటి వాష్ చేయకూడదు. ఇంతవరకు ఖచ్చితంగా చింతపండు పులుసు లేదా నిమ్మకాయ రసంతో క్లీన్ చేసుకోవాలి. ఈ కింద పార్ట్ అంతా కూడా కాస్త జిడ్డు ఉంటుంది కాబట్టి అంతవరకు సోప్ తోటి, అలాగే ఆ స్టీల్ పీచుతోటి కూడా శుభ్రం చేసుకోవచ్చు. అమ్మవారుగా లేదా స్వామిగా పూజించేటప్పుడు ఆ పార్ట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కెమికల్స్ తోటి క్లీన్ చేయకూడదు, గుర్తుంచుకోవాలి ఈ విషయం. ఈ దీపము కొలత ఒకసారి చూడండి, ఏడున్నర ఇంచుల పొడవు ఉంది. ఏమండి, ఎందుకు చెప్తున్నానంటే
వీలైనంత వరకు ఇలాంటి లక్ష్మి లేదా కామాక్షి శంఖచక్రాలు ఉన్న దీపాలు, ఇలాంటి దేవుడు లేదంటే ఇలాంటి దైవ స్వరూపాలు ఉన్న దీపాలు తీసుకునేటప్పుడు వీలైనంత వరకు ఇత్తడిలో కాస్త లావుగా, మందంగా, పెద్దగా ఉండేవి తీసుకోండి. వెండిలో ఏమవుతుందంటే పలచగా వస్తాయి అవి, ఇలా మందంగా ఉండవు, ఇత్తడిలాగా తొందరగా వేడవుతాయి. అలాగే వెండిలో మనం చిన్న చిన్నవి తీసుకుంటాము, డబ్బు ఖర్చు అవుతుందని, తొందరగా అంటుకుంటాయి, తొందరగా వేడెక్కుతాయి. ఇత్తడిలో కూడా చిన్న చిన్నవి తీసుకోకూడదు, కొంచెము ఇలా బాగా పెద్ద సైజులో మందంగా గట్టిగా ఉన్నవి తీసుకోండి. ఒకసారే కదా, ప్రతిసారి తీసుకోం కదా. ఏమాత్రము పెద్ద సైజు లేకపోతే ఏమవుతుందంటే మనం దీపారాధన చేశామంటే గ్యాప్ లేక కాసేపటికే ఇటువైపున వేడవుతుంది. అఖండ దీపం కానీ పెట్టుకున్నామంటే ఇటువైపు ఉన్నది అమ్మవారు అనే మనం భావన చేసినప్పుడు వేడెక్కితే మరి అపచారం అవుతుందా కాదా? అమ్మవారినే భావించి కదా మనం శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టి గంధం పెట్టి పువ్వులు వేసి దీపారాధన చేస్తాము. కాబట్టి ఇలాంటి దీపాలు ఇంట్లో వెలిగించుకోవాలి అనుకునే వాళ్ళు ఒక్కసారైనా సరే పెద్ద సైజులో మందంగా గట్టిగా ఉండేవి తీసుకోండి. కొంచెం ఒక చిటికెడు పసుపులో నీళ్లు కలుపుకొని ఇక్కడ అమ్మవారి రూపం ఏది కనపడుతుందో ఆ రూపానికి రుద్దితే సరిపోతుంది. చూడండి,
పసుపు గంధము రెండు కలిపి కూడా రుద్దవచ్చును. పసుపు ఒక్కటైనా సరే రుద్దవచ్చు, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెమే. తర్వాత కుంకుమ తడిపి లేదా శ్రీచూర్ణముతోటి మహాలక్ష్మీదేవికి నిలువు బొట్టు పెట్టాలి, అంటే ఊర్ధ్వపుండ్రం పెట్టాలి. చాలామంది తెలియక లక్ష్మీదేవికి, సీతాదేవికి, రాధాదేవికి లేదా ఇంకా ఇతర లక్ష్మీ స్వరూపాలకి బొట్టు గుండ్రంగా పెడతారండి. కానీ మహాలక్ష్మీదేవికి అలాగే విష్ణుమూర్తికి వాళ్ళ ఇతర అవతారాలకు కూడా బొట్టు ఎప్పుడు కూడా నిలువుగా పెట్టాలి. శ్రీచూర్ణంతో పెట్టేసి ఆ కింద తిరుమణి కాపు అంటే తెల్ల చూర్ణంతో కూడా పెట్టాలి. అది అందరిళ్లలో ఉండదు కనుక మీ అందరికీ అనుకూలంగా నేను కుంకుమ తడిపి కుంకుమతోటే నిలువు బొట్టు పెట్టి చూపిస్తున్నాను. అలాగే మీ దగ్గర ఉండే ఇతర దీపాలు ఉంటాయి కదా, కామాక్షి అమ్మవారు ఉంటుంది, గణపతి ఉంటారు, ఇలా రకరకాల దీపాలు వస్తున్నాయి. ఆయా సాంప్రదాయాలకు అనుగుణంగా ఆయా దేవతామూర్తులకి బొట్టు పెట్టవచ్చు. దీపానికి సరిపోయే ప్లేట్ ఒకటి తీసుకొని ఆ ప్లేట్లో దీపం ఉంచండి. ఎప్పుడు కూడా దీపం కింద ప్లేట్ ఉంచాలి. చాలామంది ఈ ప్లేట్లు స్టీల్ వాడుతున్నారంటే దయచేసి స్టీల్వి, అల్యూమినియంవి, మెరుపులు మెరిసేవి వాడకండి. దీపం కింద ప్లేట్ ఒక ఇత్తడిది పెట్టుకోండి, లేదా రాగిది పెట్టుకోండి, మీ శక్తిని బట్టి వెండిది కూడా పెట్టుకోండి. దయచేసి దేవుడి దగ్గర స్టీలు, ఐరన్, అల్యూమినియం అలాంటివి వాడకండి. ఇది గింజలు తీసిన ఒరిజినల్ పత్తి. మెడికల్ షాప్లో కట్లు కట్టడానికి వాడే పత్తి వాడకూడదండి. కొందరు తెలియక అది వాడుతున్నారు. ఆ పత్తి దీపానికి నిలవదు, అంత శుభప్రదం కూడా కాదు. ఒరిజినల్గా స్మూత్గా ఉన్న పత్తి ఏదైతే ఉంటుందో, వత్తులు తీసిన పత్తి, ఇది మాత్రమే వాడుకోవాలి. దీంతో సన్నగా వత్తి తీసుకోవాలి. ఇది సన్నగా తీసిన వత్తి మూడు వత్తులుగా మడిచాను చూడండి. మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా పేనాను. కొంచెమే కొంచెము చేతికి ఆవు నెయ్యి తీసుకొని ఆవు నెయ్యితోటి ఈ వత్తిని తడుపుతున్నాను. మొత్తం ఆవు నెయ్యి పోయలేని సందర్భాలలో వత్తినైనా సరే కనీసము ఆవు నెయ్యితో తడపాలి చూడండి. నేను అగ్గిపెట్టె, లైటర్ రెండింటితో వెలిగిస్తాను. సమయానికి ఏది అందుబాటులో ఉంటే దాంతో. కాస్త ఆరాక ఇలా బాగా తెల్లగా ఎర్రగా కనిపిస్తాయి నామాలు. ఇందులో మామూలుగానే పూజ నూనె పోసేసి వత్తి వేసేయండి.
నూనె ఫుల్గా వేశారంటే వత్తి మునిగిపోతుంది. అలా అని మరీ తక్కువ వేయకూడదు. సగం వరకు కుందులో నూనె పోసుకోవాలి. తర్వాత పరిస్థితిని బట్టి పోసుకుంటూ ఉండాలి. దీపారాధన చేయడానికి అగ్గిపెట్టె, లైటర్ ఏదైనా వాడుకోవచ్చండి, ఇప్పుడు వచ్చిన సౌకర్యాలను బట్టి. సాంబ్రాణి కడ్డీ వెలిగించి దాంతోటే వెలిగించాలి, అగ్నిహోత్రంలోని సమిదతో వెలిగించాలి, చెకుముకిరాళ్ళతో కొట్టి వెలిగించాలి, అలాంటివి ఏమీ లేవు.
ఈ దీపము అఖండ దీపంగా ఎప్పుడూ ఉంచుకునే పనైతే మధ్యలో కొండెక్కిందంటే ఆ వత్తిని కాస్త నలిపి మరలా కాస్త నూనె పోసుకొని వెలిగించుకోవచ్చు. అఖండ దీపము అంటే తెలుసు కదండి, పగలు రాత్రి కూడా వెలుగుతూనే ఉంటుంది. మధ్యలో కొండెక్కితే వత్తిని కాస్త నలిపేసి కాస్త నూనె పోసి కుందులో సరి చేసుకుని మరలా వెలిగించేసుకోవచ్చు. అలా కాదు, మామూలుగా దీపారాధనగా కాస్తంత వత్తి నూనె వేసి వెలిగించుకోవాలి అనుకునే వాళ్ళు మరలా తెల్లారి పొద్దున కొత్త వత్తి వేసుకొని నూనె పోసుకొని దీపారాధన చేసుకోవాలి. మరి ఈ పసుపు రాసి కష్టపడి ఎంతసేపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టాము, ప్రతిరోజు కడుక్కోవాలంటే అక్కర్లేదండి. ఈ కుంది ఉన్న గిన్నె కనపడుతుంది చూసారు, దాన్ని ఒక క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేశారంటే అంతవరకు ఆ జిడ్డు పోతుంది, మసి ఏమీ కనపడకుండా ఉంటుంది. తుడిచి మరలా నూనె పోసి వత్తి వేసి వెలిగించుకోవచ్చు. గురువారం రాత్రి శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవచ్చు. శుక్రవారం ఉదయము అంత పసుపు రాసేసి చక్కగా తిలకం పెట్టేసి దీపారాధన చేసుకోవచ్చు. అఖండ దీపంగా ఉంచాలి అనుకునే వాళ్ళు, ఈ కుంది శుభ్రం చేయాలి అనుకునే వాళ్ళు ఇంకొక చిన్న దీపము భగవంతుడి సన్నిధానంలో వెలిగించి ఉంచి అప్పుడు ఈ కుంది శుభ్రం చేసుకొని మరలా చక్కగా అలంకరించుకొని ఈ కుందులో అఖండం పెట్టుకున్న తర్వాత ఆ చిన్న దీపం తీసుకెళ్ళి తులసి కోటలో పెట్టుకోవచ్చు. ఇలాంటి దీపాలు పెట్టాలనుకునే వాళ్ళు దయచేసి చిన్న చిన్నవి కొనుక్కోకండి, కాస్త పెద్దవి కొనుక్కోండి. ఎందుకంటే ఈ దీపము ఏదో కాసేపు వెలిగి కొండెక్కితే పర్వాలేదు, అఖండంగా వెలగాలి అనుకునేటప్పుడు ఇటువైపున వేడవ్వకూడదు, వేడవ్వకుండా చూసుకోవాలి. చిన్న చిన్న దీపాలు పెట్టారంటే కాసేపటి ఇటువైపున కూడా వేడెక్కుతుంది. మరి ఇటువైపున అమ్మవారు ఉన్నారు అని కదా మనం పెట్టుకుంటుంది, వేడెక్కితే అపచారం అవుతుంది. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వెండి దీపాలు తొందరగా వేడెక్కుతాయి, ఇత్తడి దీపాలు వేడెక్కవు. చిన్న దీపాలు అయితే మాత్రం కాస్త ఆలస్యంగా అయినా వేడెక్కుతాయి. కాబట్టి ఇలాంటి దీపాలు పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇత్తడిలోనే కాస్త మంచివి, గట్టివి, పెద్దవి కొనుక్కొని పెట్టుకోవాలని నా సూచన. ఈ దీపం పెట్టుకుంటే ఏమొస్తుందండి, డబ్బులు వస్తాయా, కష్టాలు తీరుతాయా అంటే అలాంటిది ఏమీ ఉండదండి. ఈ దీపానికి ప్రత్యేకత ఏమీ లేదు, మన శ్రద్ధ అంతే. దీపములో మన ఇష్ట దైవాన్ని కూడా కలిపి ఈ మధ్యకాలంలో దీపాలు తయారు చేస్తున్నారు, కుందులు తయారు చేస్తున్నారు. మనకి నచ్చినవి తెచ్చుకొని పెట్టుకుంటాం అంతే. ప్రత్యేకించి
ఇలాంటి దైవ స్వరూపాలను దీపాలు పెట్టడం వల్ల ఏవో సమస్యలు పోయి బ్రహ్మాండాలు బద్దలయ్యే అంత అద్భుతాలు జరుగుతాయనేది పచ్చి అబద్ధం. ఈ మధ్యకాలంలో ఈ దీపాల ట్రెండ్ ఎక్కువైపోయింది. రకరకాల దేవతా స్వరూపాలున్న కుందులు కొనుక్కొని వచ్చి వెలిగిస్తే ఏవో సమస్యలు తీరుతాయని అదేమి లేదు. మన శ్రద్ధ, మనకేదో ఒక దేవత లేదా ఒక దేవుడు ఇష్టము, ఆ దేవుడి ముద్ర కనపడుతున్న దీపం తెచ్చి వెలిగించుకుంటాం, అంతకు మించి ఏమీ లేదు. మనం దేవుడు లేదా దేవత అని భావిస్తున్నాం కాబట్టి అటువైపున కాలకుండా జిడ్డవ్వకుండా చూసుకోవాలి. శుభ్రం చేసేటప్పుడు చింతపండు లేదా నిమ్మరసంతో మాత్రమే శుభ్రం చేసుకోవాలి. దేవుడు లేదా దేవత అని భావించిన తర్వాత మన ఇష్టం వచ్చినట్టుగా పీతాంబరేసి రుద్దడము, సబ్బులేసి రుద్దడము అలాంటివన్నీ చేయకూడదు. బాగా గుర్తుంచుకోండి. ఈ దీపం వెలిగించినా లేదనుకుంటే చూడండి, ఈ దీపం వెలిగించినా ఇంతకంటే చిన్నది ఈ దీపం పెట్టినా, ఇంతకంటే చిన్నది ఈ దీపం పెట్టినా, ఇదిగోండి ఇలా ముందుకు వస్తుంది దీపము. ఇలాంటి దీపం పెట్టినా, లేదంటే ఇలాంటి ప్రమిదలో పెట్టినా, డిజైనర్ ప్రమిదలో పెట్టినా, ఆర్డినరీ రూపాయి రెండు రూపాయలకి దొరికే ప్రమిదలో పెట్టినా కూడా దీపము పెట్టిన ఫలితమే వస్తుంది. గొప్ప కుందులో పెట్టారు దీపం, ఆహా వెండి కుందులో పెట్టారు, బంగారపు కుందులో పెట్టారు, లేదంటే నా ముద్ర వేసిన కుండిలో పెట్టారు అని భగవంతుడు ఏం ప్రత్యేక ఫలితాలు ఇవ్వడు. దీపానికి మహత్వం ఉంది కానీ కుందికి మహత్వం ఏమీ లేదు. ఈ కుందులు అనేవి మన అభిరుచులకి అనుగుణంగా మనం కొనుక్కొని ఏర్పాటు చేసుకుంటాం. నేను కూడా ఈ కుంది కొన్నాళ్ళ క్రితం వరకు వాడేదాన్ని, కానీ ఒకసారి ఇలాగే వత్తి వేసి వెలిగించిన తర్వాత కాసేపటికి వచ్చి చూస్తే మరి గాలి వీచిందో ఏం జరిగిందో తెలియదు కానీ ఈ వత్తంతా కాలిపోయి చివరి వరకు కాలి ఆ మసంతా అమ్మవారి వైపు కొట్టింది. ఆ రోజు నాకు బాధ అనిపించింది. మన మొహాన అలా మసిపడితే ఒప్పుకుంటామా, కాలితే మనం సహిస్తామా? అప్పటి నుంచి నాకెందుకో నచ్చక ఈ కుందిని ఎత్తి పక్కన పెట్టేశాను. గమనించాలి, దైవము అని భావించినప్పుడు మనం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర ఉంచుకొని చేయాలి. లేదా మీకు నచ్చిన ఏ ఇతర కుందుల్లో అయినా చేసుకోవచ్చు. చాలామంది దీపము ఒక్కటే కాదండి, రెండు రెండుగా వేయాలి, అలాగా రెండు కుందులు పెట్టాలి అని చెప్తున్నారు. కానివ్వండి, మినిమం అయితే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి ఒక దీపము ఇంట్లో భగవంతుడి సన్నిధానంలో ఉంచవచ్చు. వీటిని నందా దీపాలు అంటారు. వీటిలో కూడా మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి భగవంతుడి సన్నిధానంలో ఒక దీపాన్ని ఉంచవచ్చు. ఇంకా ఖాళీ సమయము ఉన్న వాళ్ళు చక్కగా రెండు దీపాలు పెట్టుకోవచ్చు, నాలుగు నాలుగు ఒత్తులు వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. కానీ మినిమం అయితే ఒక్క దీపాన్ని భగవంతుడి సన్నిధిలో ఉంచవచ్చు. ఆ తర్వాత మీ సమయాన్ని, సౌకర్యాన్ని, అభిరుచుల్ని బట్టి ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. ఈ కుందులు ఎన్ని రకాలు ఉన్నాయో అవన్నీ కూడా మన అభిరుచులకి అనుగుణంగా వచ్చినవే కానీ వాటి వలన ఏవో అద్భుతాలు సిద్ధిస్తాయి అనే ప్రచారం తప్పు. మామూలు మట్టి ప్రమిదిలో దీపం పెట్టినా కూడా దీపం వెలిగించిన పుణ్యమే మనకి దక్కుతుంది. కుందులు అనేవి మన అలంకారాలకి, అభిరుచులకి మాత్రమే వాడుకుంటాం. కాబట్టి రకరకాల కుందుల్లో దీపాలు పెడితే రకరకాల ఫలితాలు వస్తాయి అనే ప్రచారాలు దయచేసి నమ్మకండి. మీరు తోముకునే దాన్ని బట్టి, మీ సౌకర్యాన్ని బట్టి మీకు నచ్చిన ఏ సాధారణ కుందులో అయినా, మట్టి ప్రమిదిలో అయినా కూడా భగవంతుడి సన్నిధిలో దీపారాధన చేసుకోవచ్చు.
ముఖ్యంగా కావాల్సింది భక్తి. ధర్మం పాటించాలి, పరమాత్మ పట్ల ప్రేమ కలిగి ఉండాలి, భగవంతుడి ముందు కోరికలు చిట్టాలు లేకుండా నిష్కామంగా ఉండాలి. కుందులకే భగవంతుడు అనుగ్రహించే పని అయితే పాపం మట్టి ప్రమిదలో దీపం వెలిగించే పేదవాడిని ఎప్పటికీ పరమాత్ముడు అనుగ్రహించడు, అవునా? అలా ఏమీ లేదండి. మనం నమస్కారం చేసేది కూడా దీపానికే గాని కుందికి కాదు. కుందులు మన అభిరుచికి అనుగుణంగా ఏర్పరచుకుంటామంతే. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. మీకు చెప్పడం కంటే కూడా చూపిస్తే ఇంకా బాగా అర్థమవుతుందని మోటివేషన్ కోసము వీడియో తీసి చూపిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.